మాటలు కొద్ది నిమిషాలు శ్రద్ధగా విందాం. అనుదిన దేవుని యొక్క వాక్యములని విందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దానికి ముందుగా ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మా ఎడల దయచూపి కృప చూపినారు. ప్రతి విషయంలో నాయన సహాయం చేస్తూ ఉన్నారు. శుభదినముగా నీ సన్నిధిలో కొద్ది నిమిషాలు నీ మాటలు నీ బిడ్డలు ప్రకటించుటకు వినుటకు మీరు ఇచ్చిన అనుమతిని బట్టి నీకు వందనాలు తండ్రి. స్థలంలోకి రండి. యంత్ర శబ్దం ద్వారాగా లైవ్లో వింటున్న బిడ్డలతో ఈ అనుదిన వాక్యం కొద్ది నిమిషాలు నీ మాటలు విని ప్రభా మిమ్మల్ని స్తుతించినట్లుగా మీరు కృప చూపమని, మార్గం సరళం చేయమనేటువంటి మాటను బట్టి స్తుతిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్క హృదయాలు తెరిచి నీ మాటల హృదయంలో ఉంచి వారు ఫలించేటువంటి రీతిగా కృప చూపమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి రాయబడినటువంటి మాటల్లో దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగి జెకర్యా దినములో అతడు దేవుని ఆశ్రయించుననేటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుణ్ణి ఆశ్రయించేటువంటి ప్రతి దేవుని బిడ్డ అయినటువంటి ప్రతి వారు గమనించే విషయం ఏంటంటే, మనకి ఎన్నో ఇబ్బందులు వస్తాయి, సమస్యలు రావచ్చు, సంతోషం కలగవచ్చు, ఇంకేమైనా పరిస్థితులు తారుమారవచ్చు. ఏ విషయాల్లో ఉన్నా కూడా మనం గమనించాల్సినటువంటి చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రభువును ఆశ్రయించడం చాలా ధన్యతతో కూడుకున్న విషయాలు. ఈ రోజులో దేవుని బిడ్డలైనటువంటి వారము సంతోషం వచ్చినప్పుడు ప్రభువును ఆశ్రయించములే కానీ ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రభుని ఆశ్రయిస్తాం. అది అందరూ చేసేటువంటి పని మనం చేస్తూ ఉన్నాం. ఆశ్రయించినటువంటి వారికి ఎలాంటి మేలు కలుగుతుంది? చిన్నపిల్లలు తండ్రి కొడుతున్నప్పుడు తల్లి చాటుకు వెళతారు, తల్లి మందలిస్తున్నప్పుడు తండ్రి చాటుకు వెళతారు. కనుక ఒకళ్ళ చాటుకు వెళ్ళటం అనేటువంటి దేనికి సాదృశ్యం అంటే వాళ్ళని ఆశ్రయించటం, అంటే నన్ను కాపాడు అనేటువంటి దానికి అర్థం వస్తుంది. అలాగనే దేవుని యొక్క బిడ్డలుగా ఉన్నటువంటి ప్రతి వారు కూడా దేవుని ఆశ్రయించాలి. దేవుని ఎరగనటువంటి వారు కూడా రహస్య విశ్వాసులుగా వాళ్ళ కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి బయటికి రాలేక రహస్యముగా ఉండి ప్రార్థన చేసుకుంటూ ప్రభునందు విశ్వాసం ఉంచి అక్కడక్కడ దేవుని సేవకులు పరిచయం అయినప్పుడు, కనబడ్డప్పుడు వాళ్ళ కుటుంబంలో ఉన్న ప్రతి వారిని పేరు చెప్పి కుటుంబం కోసం ప్రార్థన చేయమని నేను కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారిని చెబుతున్నటువంటి సందర్భాలు నేను చాలా విన్నాను, చూశాను. కనుక రెండో దిన వృత్తాంతముల గ్రంథములో ఇరవై ఆరో అధ్యాయంలో ఐదో వచనంలో ఒక భక్తుడు గురించి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ఇది. రెండో దిన వృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఐదో వచనంలో ఉన్న విషయం ఏంటంటే, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగి జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసిన అనేటువంటి మాట మనకు చాలా తేటగా కనపడుతుంది. అంటే ఏ కాలంలో జరిగింది రాశాడు, ఏ కాలంలో భక్తుడు ఆశ్రయించినటువంటి సందర్భం రాశాడు, ఆశ్రయించిన తర్వాత దేవుడు తనకు కలగజేసేటువంటి పరిస్థితులు రాశాడు. ఏ కాలము అని ఆలోచన చేస్తే దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగి జెకర్యా దినములలో అని రాశాడు. అంటే ఎప్పుడు జరిగిందండి ఈ విషయం అంటే జెకర్యా ఉన్నటువంటి రోజుల్లో ఆ పరిస్థితుల్లో కాలంలో జరిగింది. ఆ కాలం దేవుని ఆశ్రయించెను. ఎవరు? అతడు అని రాసి, అతడు ఎవరు అనేటువంటిది తర్వాత చదువుకున్న పేరు. అతడు దేవుని ఆశ్రయించెను, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని వర్ధిల్ల చేసిన అనేటువంటి మాట మనకి చాలా తేటగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి విషయాలు. మూడవ వచనంలో ఉన్న విషయం ఏంటంటే, ఉజ్జియా ఏలన ఆరంభించినప్పుడు పద్నాలుగేళ్ల వాడై అని రాయబడి, అంటే ఎవరి గురించి రాశారంటే ఉజ్జియా గురించి రాశాడు. ఉజ్జియా గురించి రాస్తున్నటువంటి విషయం ఇది. అతను జెకర్యా దినముల్లో దేవుని ఆశ్రయించాడు. దేవుని ఆశ్రయించినప్పుడు, యెహోవాను ఆశ్రయించినంత కాలం అంటే దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని సహాయం కోరుకుంటూ ఆయన రెక్కల నీడలో ప్రతి విషయాన్ని దేవుని దగ్గర విచారణ చేస్తూ దేవుల్లో ఉన్నంత కాలము అంటే ఇక్కడ ఉన్నంత కాలం అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే కొంతకాలము లేడనేది కూడా చూడాలి. మొదటగా కొంతకాలం ఉండొచ్చు, తర్వాత బహుశా ఉండకపోవచ్చు. కనుకనే ఇలా దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము గతంలో అనేకమైన ఇబ్బందులు, బలహీనతలు, సమస్యలు అనేకమైన రుచి చూసి తట్టుకోలేక ప్రభు చెంతకు వస్తాం, ప్రభువుని ఆశ్రయిస్తాం. ఆయన నా బిడ్డలు నా దగ్గరకు వచ్చారు కదని గొప్ప కార్యాలు చేస్తాడు. చేసిన తర్వాత మంచిగా, సంతోషంగా, ఆరోగ్యంగా మంచిగా మన కుటుంబాల్లో జీవిస్తూ ఉంటాం. అంతా మంచిగా ఉన్న తర్వాత కొన్ని ఆలోచనలు, కొన్ని పరిచయాలు, కొన్ని పద్ధతులు మారిపోయి చిన్నగా మళ్ళీ బయట ఉన్నటువంటి వాటి వైపు ఆశ కలిగినటువంటి వారిగా ఉంటాం.
అప్పుడు ప్రార్థనాత్మ కోల్పోతాం, సమస్య వచ్చినప్పుడు చేసిన ప్రార్థన అనుభవాలు కోల్పోతాం, అన్నిటిని పక్కన పెట్టి మళ్ళీ ఆ స్థితిలో వెళ్ళిపోతాం. అప్పుడు దేవుడు కొన్ని దర్శనాలు లేక కొంతమంది సేవకులతో కావచ్చు, ప్రభువే స్వయాన స్వరంతో కావచ్చు మాట్లాడతాడు. నువ్వు తొలగిపోతున్నావు, తప్పిపోతున్నావు, మళ్ళీ సమస్య నీకు వస్తుందని హెచ్చరిస్తాడు దేవుడు. హెచ్చరించినప్పుడు ఆ చూశారులే ఇవన్నీ అన్నట్టుగా నిర్లక్ష్యంగా వెళ్తారు. కొంతమంది భయపడి మళ్ళీ వెనక్కి తిరుగుతారు. ఇలాగ నిర్లక్ష్యంగా వెళ్ళినటువంటి వారికి ఖచ్చితంగా మళ్ళీ ఏ సమస్యలో నుంచి బయటకు వచ్చారో ప్రభు దగ్గరకు వస్తే ఆ సమస్య వారి మీద దాడి చేసే అవకాశాలు వందకు వంద పర్సెంట్ ఉన్నాయి. కనుక ఇక్కడ ఆశ్రయించినంత కాలం అంటే మధ్యలో పక్కకి వెళ్ళిన సందర్భం కూడా ఉంది అని అర్థం చేసుకోవాలి మనం. ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసిన రాయబడింది. అంటే ఆశ్రయించినంత కాలము దేవుడు అతను అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాడు, గొప్ప స్థితిలోని తీసుకొని వెళ్ళాడు. ఎవరిని? ఉజ్జియా అనేటువంటి వ్యక్తిని. అతడు ఏం చేశాడంటే, ఉజ్జియా ఏళ్ళ ఆరంభించినప్పుడు పదినారేళ్ల వాడు, అంటే పదహారు సంవత్సరాలు కలిగినటువంటి వాడు అయి ఉంటాడు. కనుక ఆ సమయం సుమారుగా ఆయన చాలా సంవత్సరం యాభై రెండు సంవత్సరంలో ఏలేను అంటే పరిపాలన చేశాడు. యాభై రెండు సంవత్సరాలు అంత తక్కువ వయసులో స్టార్ట్ చేసి అంత పెద్ద వయసు వచ్చేవాటికి పరిపాలన చేసినటువంటి గొప్ప వ్యక్తిగా ఉన్నాడు. కానీ ప్రభువులు అన్ని సంవత్సరాలు గొప్పగా ఉన్నాడంటే ఇక్కడ మనం మొదట్లో చదువుకున్న దాని ప్రకారం ఆశ్రయించినంత కాలం అంటే కొంతకాలము లేడు అనేదే మనం చెప్పుకోవాలి. అయితే మన సంగతి ఏంటండి, ఉజ్జియా సంగతి పక్కన పెట్టండి. దేవుడు అతను ఆశ్రయించిన కాలము జెకర్యా దినముల్లో జరిగింది. ఆశ్రయించిన కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేస్తూ తోడుగా ఉంటూ అభివృద్ధి చేస్తూనే వచ్చాడని చెప్పారు. మరి మేము ఎలాగంటే మనము కూడా ప్రభువుని ఆశ్రయించినంత కాలం ప్రభు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. మనం ఆశ్రయించకుండా నాకు ఆరోగ్యం ఉందిలే అన్ని బాగున్నాయి బయటకు వెళ్ళిపోయిన తర్వాత నాకు అవసరం లేదు. దీన్ని ఎలాగ మనం అర్థం చేసుకోవాలంటే, ఒక లైట్ ఉంటుంది కదా, వెలుతురు కలిగినటువంటి వెలుగునిచ్చే లైట్. ఈ లైట్ కింద ఉన్నంతసేపు మన మీద వెలుగు ప్రకాశిస్తూ ఉంటుంది. మనం పక్కకు వెళ్ళిపోగానే ఆ వెలుగు మన మీద పడదు. ఆ వెలుగు నువ్వు పక్కకి వెళ్ళా నేను వస్తానని రాదు. అది అది సెట్ అయిపోయింది ఒక స్థలంలో. కనుక నా కిందకి ఎవరు వస్తారో నా దగ్గరికి వస్తారో వాళ్ళ మీద వెలుగును ప్రకాశింపజేస్తాను, వెలుగు చూస్తుంది. ఆ దీపం చేసే పని అదే. కనుక మనము కూడా ప్రభు దగ్గర ఉన్నంతకాలం ఆశ్రయించబడి వర్ధిల్లుతూ ఉంటాం. ఎప్పుడైతే పక్కకి వెళ్ళిపోతామో ఖచ్చితంగా సమస్యలు వస్తాయి అనేటువంటి ఆ వచనం ద్వారా నేర్చుకోవాలి. కీర్తన గ్రంథంలో ఐదు పదకొండులో ఒక మాట రాయబడినటువంటి సందర్భం ఉంది. కీర్తనల గ్రంథము ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో ఉన్నటువంటి మాట ఏమిటంటే, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు అని రాశారు. అంటే భక్తుడు దేవుని దగ్గర ప్రార్థన చేయని, ఒక కీర్తన రాని, లేక తనలాగున్నటువంటి సోదరులకి చెప్పిన సందేశం కావచ్చు, పరిశుద్ధాత్ముడు రాయించిన విషయాలు మన కోసమై ఉండొచ్చు. ఎలాగ మనం అర్థం చేసుకోవాలంటే, నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషిస్తారన్నాడు. అంటే పక్కన పైన చదువుకు విజయ అనేటువంటి వ్యక్తి దేవుని ఆశ్రయించినంత కాలం వర్ధిల్ల చేసాను దేవుడు అతన్ని. దేవుని దగ్గరికి ఎప్పుడైతే వచ్చాడో వర్ధిల్లాడు. ఎలాగ వర్ధిల్లాడు, ఏ విషయాలు వర్ధిల్లాడు? సంతోషించుదురు, సంతోషించుంటాడు బహుశా అతన్ని. కింద ఇంకో మాట, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. దేవుని ఆశ్రయించినటువంటి వారికి కలిగేటువంటి మేలులు ఇక్కడ మూడు కలుగుతున్నాయి. కలిగేటువంటి సంతోషకరమైన విషయాలు మూడు కలుగుతున్నాయి. వర్ధిల్లేటువంటి సందర్భాలు మూడు కలుగుతున్నాయి. సంతోషిస్తారు యెహోవాను ఆశ్రయించిన సంతోషం ఉంటుందంట ఆ ఇంట్లో. కొంతమంది సంతోషం ఇంట్లో లేక ఎప్పుడు చూసినా దుఃఖమే, ఎప్పుడు చూసినా ఏదో ఒక బాధే, ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది. కనుకనే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయి తన స్నేహితులతో కానీ ఇరుగు పొరుగు వద్ద కాసేపు సంతోషంగా మాట్లాడుకుని ఇంట్లోకి వస్తారు. అందరూ ఎటోలట్లు లేసి వెళ్ళిపోతున్నప్పుడు తెలియనటువంటి నిరాశ వారి ముఖంలో కనపడుతుంది. ఎందుకంటే మళ్ళీ ఇంటికి వెళ్ళగానే, నా వారి దగ్గరికి వెళ్ళగానే మళ్ళీ దుఃఖమే ఉంటుంది, నిరాశే ఉంటుంది, వేదనే ఉంటుంది అనేటువంటి భయము వాళ్ళు పట్టుకునే పరిస్థితి. కారణం ఏంటంటే సంతోషం లేదు ఆ ఇంట్లో. ఎందుకంటే దేవుని ఆశ్రయించిన కుటుంబం అయింది. దేవుని ఆశ్రయించిన కుటుంబం కనుకనే ఆ కుటుంబంలో సంతోషం అనేది కొదవైపోయింది. నువ్వు ఒకవేళ దేవుని ఆశ్రయించినట్లయితే దేవునిలో నువ్వు జీవిస్తున్నాడు, దేవుని వర్ధిల్ల చేస్తాడు. అందులో మొదటి విషయం ఏంటంటే సంతోషముగా ఉండే రీతిగా దేవుడు సహాయం చేస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. రెండో విషయం, నీవే వారిని కాపాడదు. అంటే దేవుడు వారిని ప్రతి విషయంలో కాపాడతాడు. ఆపదలు వచ్చినా కాపాడతాడు, ఇబ్బందుల సమస్యలను కాపాడతాడు, కరువు పరిస్థితుల్లో క్షామం కలిగి ఉన్న కాపాడతాడు, అసమాధానత కలిగి ఉన్న సందర్భాలను కాపాడతాడు. ప్రతి విషయంలో ఆయన కాపాడతాడు. ఇంకా ఆయన నిత్య నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. అంటే ఆ ఇంటిలో ఎప్పుడు కూడా ప్రభును స్తుతిస్తూ, ప్రభును గనపరుస్తూ, వ్యక్తిగతంగా వారి జీవితాల్లో ప్రభు ఆనందంతో నింపి ఉంటాడు కనుక ఆనందంతో వాళ్ళంతా కూడా ప్రభుని మహింపరిచే విధంగా వాళ్ళంతా ఆ విధమైన పరిస్థితిలో ఉంటారని నిత్యము ఆనంద ధ్వని చేయదంటే ఆనందకరమైనటువంటి మాటలు. ఆనందం వచ్చినప్పుడు, సంతోషం కలిగినప్పుడు ఏ విధంగా అయితే మనం మాట్లాడుతుంటామో, జీవిస్తుంటామో, గంతులేస్తుంటామో, పిల్లలకి సంతోషం వచ్చిందనుకోండి, ఆ సంతోషంలో గంతులేస్తారు, నాట్యం చేస్తారు, ఎగురుతారు. ఎందుకంటే పిల్లలు కలిగేటువంటి బాల్యం అనేటువంటిది అదొక సంతోషకరమైనటువంటి జీవితం. చాలామంది పెద్ద వయసు కలిగిన వారు బాల్యంలో ఎలా ఉండేవాళ్ళము, ఎలాగే ఉండేవాళ్ళము అని చెప్పుకుంటూ ఉంటారు. ఆ విషయాలు జ్ఞాపకం చేసుకుని చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళము అని చెప్పి వాళ్ళు ఆ విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ సంతోషిస్తారు, ఆనందిస్తారు. కనుక పిల్లలు ఆ విధమైన ఆనందధ్వని చేసే రీతిగా నిత్యం ఆనందధ్వని చేయుదురు. ఎవరు చేస్తారంటే నిన్ను ఆశ్రయించు వారందరూ. అంటే దేవుణ్ణి, యెహోవాని, ప్రభుని, క్రీస్తుని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళందరి విషయాలు మూడు జరుగుతాయి అంటే, ఒకటి సంతోషంగా ఉంటారు, రెండోది దేవుడు వారిని కాపాడుతాడు, మూడోది దేవుడు వారిని ఆనందధ్వని చేసే రీతిగా సహాయం చేసి గొప్పగా వాళ్ళని వర్ధిల్ల చేస్తాడనేటువంటిదే ఈ రెండవ మాటలో మనకు చాలా తేటగా కనపడుతున్నటువంటి విషయాలు. కనుక ప్రభువుని విశ్వసించి ముందుకు వెళ్ళాలే కానీ ప్రభును పక్కన పెట్టేటువంటి వారు ఉండకూడదు. ఏ సమస్య వచ్చినా, ఏ సంతోషం వచ్చినా, ఏ అక్కర వచ్చినా, అవసరం ఏది రాకపోయినా సరే ప్రభు దగ్గరకు వచ్చి కూర్చోవాలి. కోడి పిల్లలు మనం గమనిస్తున్న మన కళ్ళ ముందే తిరుగుతున్నటువంటి కోడి పిల్లలు, ఆ కోడి కనబడి తల్లి కనబడుతూ ఉంటుంది. అది ఏ పక్షి వచ్చినా రాకపోయినా తన తల్లి చుట్టే తిరుగుతూ ఉంటాయి. తను తినేటువంటి ఆహారంలో తినేటువంటి ఆలోచన కలిగి ఉంటాయి. రెండోది వాటి రెక్కల కిందకి వెళ్ళి దాని సహాయాన్ని కోరి మమ్మల్ని కాపాడనేటువంటి విషయం ఆ కోడి పిల్లల్ని బట్టి మనం నేర్చుకోవాలి ప్రతి విషయంలో కూడా. అలాగనే దేవుని విషయంలో కూడా ఆ స్థితిలో మనం ఉన్నప్పుడు గొప్పగా మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అందుకనే ముగ్గురు భక్తులు మనకు కనబడుతూ ఉంటారు. మొదటి సమూయేలు గ్రంథంలో రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయందును మనుషులు దయందును వర్ధిల్లుచుండును రాయబడింది. ఎందుకని? దేవుని ఆశ్రయించినటువంటి కుమారుడుగా, హన్నాకు లేక లేక కలిగినటువంటి సంతానము, దేవుడిచ్చినటువంటి గొప్ప కృప సమూయేలు మొక్కుబడి చేసుకుంది. నువ్వు నాకు ఇస్తే మగపిల్లవాడిని నేను నీకు ఇస్తాను, అంటే నీ సన్నిధిలో పెంచుతానని ఒక మొక్కుబడి చేసుకుంది. ఈ మొక్కుబడి ఎప్పుడైతే చేసుకుందో దేవుడు గొప్పగా అద్భుతకరంగా ఒక బాబునిచ్చాడు. అతనికి సమూయేలు నామకరణం చేయడం జరిగింది. పాలు మరిచిన తర్వాత వీడు ఉండగలడు సన్నిధిలో నన్ను విడిచి అనుకున్నప్పుడు తీసుకొచ్చి మందిరములో యాజకుని దగ్గరకు తీసుకొచ్చి అప్పగించి ప్రతిష్ఠితముగా అప్పగించేసేసింది. వీడు నా కొడుకు కాదు, ఇక్కడి నుంచి దేవుని కుమారుడుగా సన్నిధిలో ఎదగటానికి నీకు అప్పగిస్తున్నానని చెప్పి ఏలీ గారి దగ్గర ఆ విషయం చెప్పి కుమారుని అక్కడ సమర్పించుకొని వెళ్ళిపోయింది. మళ్ళీ ఎప్పుడంటే సంవత్సరానికి. అప్పుడు వాటికి పిల్లవాడు ఎలాగున్నాడంటే దేవుని సన్నిధిలో ఎదుగుతున్నాడు. ఆశ్రయించటం ఆ చిన్న పిల్లవాడికి తెలియకపోవచ్చాము, కానీ ఆశ్రయించే విధముగా తల్లి ప్రేరేపించి దేవుని సన్నిధిలో అతను ఉంచేసి వెళ్ళిపోయింది. సమూయేలు దేవుని సన్నిధిలో ఎదుగుతూ దేవుని ఆశ్రయించిన బిడ్డగా దేవుని నీడలో ఎదుగుతున్న వ్యక్తి ఏ స్థితిలోనికి వెళ్ళిపోయాడని రాస్తే, బాలుడుగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. అతను ఎదిగే కొందు తన మాటలు ఏది తప్పిపోలేదు కనుకనే ప్రవక్తల ప్రవక్తల యొక్క లిస్టులోకి అతను కూడా చేర్చబడిపోయాడు. దేవుని ప్రవక్తగా స్థిరపడిపోయినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చక్కటి వాక్యం రాయబడిన సందర్భాలు ఉన్నాయి. కనుకనే నీవు నేను కూడా మన బిడ్డల్ని ఎక్కడ పెంచుతున్నాం? దేవుని ఆశ్రయించే స్థితి వాళ్ళకి నేర్పాలి.
వాళ్ళ బాల్యం నుంచే ఇదిగో చదువులకు వెళ్తున్నప్పుడు, బయటకు పనులకు వెళ్తున్నప్పుడు బాల్యం నుంచే అలా చిన్న ప్రార్థన చేసుకో అని చెప్పేసి వాళ్ళ మోకరింపజేసి ప్రార్థన అలవాటు చేయాలి. ఏదన్నా అవసరత కలిగినప్పుడు అయ్యా నేనైతే నేను ఇవ్వచ్చు ఇవ్వలేకపోవచ్చు, దేవుడు మనకిస్తాడు నాకు నీకని ఆ అవసరత ఏమిటో ప్రభు దగ్గర చెప్పే విధంగా ప్రార్థన చేసేటువంటిది మనం వాళ్ళకి నేర్పాలి. ప్రభువా నాకు ఇది అవసరము నాయన, నేను చదువుకుంటున్నది అవసరము, నేను పనికి వెళ్తున్నది అవసరము, నా జ్ఞానం అవసరం, తెలివి అవసరము, వివేకం అవసరము. ఇవన్నీ కూడా మనం పిల్లలకి ఈ విధంగా ప్రార్థన చేసుకోవాలని అడిగే విధంగా ప్రేరేపించినప్పుడు దేవుని ఆశ్రయించడం, దేవుని దగ్గర అడిగేటువంటి విషయాలు వాళ్ళు నేర్చుకుంటారు. మనం అవి నేర్పకపోతే వాళ్ళకి అవి తెలియదు. సమూయేలు సన్నిధిలో పెంచింది కనుకనే దేవుని యొక్క మాటలు, దేవుని స్వరం అతని వీని అద్భుతకరమైనటువంటి గొప్ప ప్రవక్తగా స్థిరపడ్డాడు. గొప్పగా అతను దేవునిలో వాడబడినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతూ ఉంటుంది. ఇంకా కొంచెం మనం ఆది కాండంలోకి వెళ్తే ముప్పై తొమ్మిది అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఉన్నటువంటి విషయాన్ని కూడా ఒకసారి నేను చదువుతాను చూడండి. ఆది కాండము ముప్పై తొమ్మిది అధ్యాయము రెండు మూడు వచనం చదువుతాను. నీవు పవిత్రుడివై యథార్థవంతునివైన యెడల నిత్యముగా ఆయనను శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. ఒక నిమిషం. ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుకుందాం. యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడు ఐగుప్తుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడైయుండుననియు అతడు చేసినంత అతని చేతుల్లో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షం కలిగెను అని రాయబడింది. అంటే ఆది కాండంలో ముప్పై తొమ్మిదో అధ్యాయంలో యోసేపుని పోతీఫర్ అనేటువంటి ఒక ఐగుప్తుడు ఏం చేశాడంటే అతను కొనుగోలు చేశాడు. బానిసత్వంగా బానిసగా తను కొన్నాడు. తన ఇంటికి యోసేపు వెళ్ళిన తర్వాత దేవుని ఆశ్రయించిన వ్యక్తి కనుకనే, దేవుని సహాయాన్ని కోరుకున్న వ్యక్తి కనుకనే అన్నదమ్ములు విడిచిపెట్టిన, తల్లిదండ్రులకు దూరం అయిపోయినా దేవుని మటుకు విడిచిపెట్టలేదు ఆయన. యోసేపు గారు దేవుళ్ళో ఎప్పుడు దేవుని ఆశ్రయించి దేవుని సహాయం కోరుకుంటూ దేవుని నడుస్తున్నాడు కనుకనే దేవుడు ఎల్లప్పుడూ తనకు తోడుగా ఉండి వర్ధిల్ల చేస్తూ వచ్చాడు. ఎలాగ వర్ధిల్ల చేశాడంటే యెహోవా యోసేపునకు తోడైయుండును గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడు ఐగుప్తుని ఇంట నుండేను అని రాయబడింది. వర్ధిల్లుతూ ఆ ఇంట్లో ఉన్నాడంట. మరి ఆ ఇంట్లో ఉన్నప్పుడు యోసేపుని వర్ధిల్ల చేస్తున్నటువంటి దేవుడైనటువంటి యెహోవా అన్నాడు కనుక ఏమి వర్ధిల్లిందని ఆలోచన చేస్తే మూడవ వచనంలో యెహోవా అతను తోడైయుండుననియు అతను చేసినంత అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు అతని మీద కటాక్షము కలిగెను. యోసేపుకు అప్పగించిన ఏ పనైనా వందకు వంద పర్సెంట్ సక్సెస్ అవుతా ఉంది, మంచిగా ఉంటుంది. అంతకుముందు ఏ పని అవ్వలేదామో. ఒకవేళ అనుకున్న ఉదాహరణకి అలంకార రూపంగా పంటల విషయంలోకి వస్తే అభివృద్ధి లేదామో, పశువుల విషయంలో అభివృద్ధి లేదామో, కుటుంబంలో నెమ్మది లేదామో, పనివారి విషయంలో ఐక్యత లేదామో, ఏ విషయాల్లో ఉందో లోపాలు మనకు తెలియదు. కానీ యోసేపుకు అప్పగించిన తర్వాత జరిగినటువంటి విషయం ఏంటంటే ప్రతిదీ అభివృద్ధి అవుతూ ఉంది, ప్రతిదీ వర్ధిల్లుతూ ఉంది, సంతోషంగా ఆనందంగా ప్రతి విషయం ఉంటుంది. కనుకనే ఏమికి యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను. యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు గమనిస్తున్నాడు. యోసేపు వచ్చిన కాడి నుంచి ప్రతి విషయంలో గమనిస్తున్నప్పుడు అతను ఆలోచన చేసి, ఇతని ఇంట్లోకి వచ్చిన కాడి నుంచి నాకు మంచిగా ఉంటుంది, నెమ్మది కలుగుతుంది, నాకున్న ఆస్తులే కావచ్చు, పశువులే కావచ్చు, ప్రతిదీ కూడా జరిగే విషయం ఏంటంటే అభివృద్ధి అవుతుందనేటువంటి విషయాన్ని సంతోషించి అతని మీద కటాక్షం అంటే ప్రేమ కలిగినటువంటి వ్యక్తిగా పోతీఫరు యోసేపు మీద కలిగింది. ఎలా సాధ్యపడిందంటే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. దేవుణ్ణి యోసేపు ఆశ్రయించాడు కనుక దేవుడు ఏం చేసిన వర్ధిల్ల చేసినట్టుగా బైబిల్ గ్రంథంలో ఆది కాండములో ఈ విషయాలు మనకు తేటగా కనపడుతున్నటువంటి సందర్భాలు మనకున్నాయి. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారం ఈ విషయాల గురించి ప్రతిదీ కూడా గమనించేటువంటి వారుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తున్న సందర్భం. ఆఖరిగా మనం చదువుకుందాం. యోబు గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. యోబు గ్రంథంలో రాయబడిన మాట ఏమిటంటే, నీవు పవిత్రుడివై, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం, నీవు పవిత్రుడివై యథార్థవంతుడివైన ఎడల నిత్యముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును అని రాశాడు. అంటే మనం వర్ధిల్లాలని, ఆశీర్వాదాలు రావాలని, కుటుంబంలో నెమ్మది కలగాలని, కలిసి రావాలని చాలామంది అనుకుంటాం. సహజంగా మానవ యొక్క స్వభావం కనుక, మానవ యొక్క విధానము కనుక. అయితే ఇవన్నీ రావాలంటే మనం చేయాల్సినటువంటి విషయం ఏమిటి నా ఆలోచన చేస్తే పైన ఐదవ వచనంలో అంటాడు, నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలు కొన్ని ఎడల నీవు పవిత్రుడివై. అంటే పైన రెండు విషయాలు చేయాలి. ఒకటి ఏమిటంటే నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, ఒక వస్తువు పోయినప్పుడు ఆ వస్తువు కోసం ఎంత జాగ్రత్తగా వెతుకుతామో. క్రొత్త నిబంధనలో ఒక మాట ఉంది, ఏముందంటే పది నాణ్యాల్లో లేక ఉన్నటువంటి కాయిన్స్లో ఒకటి పోయిందనుకోండి, అది దొరికే వాటికి వెతికి అది ఎక్కడ పడింది అర్థం కాకపోతే ఆ సోదరి ఇల్లంతా ఊడ్చుకొచ్చి ఒక మూలకు పోగు చేసి అందులో ఆ వస్తువుని తీసుకుంటున్నట్టుగా దొరికినట్టుగా మనకు కనబడుతుంది. అది దొరికినప్పుడు ఆ సంతోషం తన యొక్క సోదరులతోటి పనికత్తెలతో కానీ ఎవరైనా సరే వారితో సంతోషించినట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది. అలాగే ఆ విధంగా దొరికేదాకా వెతుకుతున్న సందర్భాలు ఒక వస్తువు పోతే. అయితే దేవుని విషయంలో కూడా భక్తుడు ఏమంటున్నాడంటే, నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, దేవుని వెతికే విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలంట.
కనపడిందల్లా దైవత్వం అని, కడపందల్లా దైవత్వం కలిగినటువంటిదని చెప్పి విశ్వసిస్తే చాలా పొరపాటు పడుతూ ఉంటాం. కనుకనే ప్రతి విషయంలో ఏ వస్తువు కొన్నా కంపెనీ ఐటెం కొంటారు. ఎందుకని కొంతమంది బ్రాండ్ కలిగిన కానీ కంపెనీ ఐటెం కొంటారు, అది మంచిదని, ఎక్కువ కాలం పనిచేస్తుందని. అదే పేరుతో నకిలీ కూడా ఉంటాయి, డూప్లికేట్. ఆ డూప్లికేట్ ఒరిజినల్ కంటే క్వాలిటీగా ఉంటుంది, ఒరిజినల్ కంటే మంచిగా ఉంటుంది, అది అందంగా ఉంటుంది, ఆకర్షణగా ఉంటుంది. దాన్ని చూస్తే నిజమే ఇదే అనుకొని తీసేసుకుంటాం. కొన్ని దినాలు వాడిన తర్వాత అది సమస్య వచ్చినప్పుడు, దాని కంప్లైంట్ వచ్చినప్పుడు మెకానిక్ దగ్గర తీసుకెళ్తే ఇది ఒరిజినల్గా డూప్లికేట్ అంటే తేల్చి అవతల పడేస్తారు. మనకు అప్పుడు తెలిసింది అది మంచిది కాదని. అలాగని ఏదో నువ్వు పరీక్షించాలి. అందుకనే నీవు జాగ్రత్తగా దేవుని వెదికిన ఎడల, సర్వశక్తుడగు దేవుడు దేవుని బతిమాలుకుని ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడమైన ఎడల నిత్యముగా ఆయన యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయను. చాలా విషయాలు. ఒకటి, ప్రభుని వెతకాలి. రెండోది, సర్వశక్తుడైనటువంటి దేవుణ్ణి బ్రతిమాలుకోవాలి. మూడోది, పవిత్రమైనటువంటి జీవితం కలిగి ఉండాలి. నాలుగో, యథార్థమైనటువంటి ఎడల యథార్థ హృదయాలుగా మనం జీవించాలి. అలాగుంటున్నప్పుడంట నిత్యముగా ఆయన యందు శ్రద్ధ నిలిపి యథార్థ హృదయము కలిగి పవిత్రత కలిగి దే సర్వశక్తుని దేవుని బ్రతిమాలుకుంటూ ఆయన ఎదికినటువంటి నాలుగు విషయాలు మనం చేస్తున్నప్పుడంట మన నీతి అక్కడ బయట పెడుతుంది, మన నిజాయితీ అక్కడ బయట పెడుతుంది, మన భక్తి అక్కడ బయట పెడుతుంది. ఇవన్నీ దేవుడు చూసి మన నీతిని బట్టి ఏం చేస్తాడంటే నీతికి తగినట్లుగా మనం నివసిస్తున్న నివాస స్థలము, మన గృహాన్ని, మన కుటుంబాన్ని, మనకు కలిగినటువంటి సంతానాన్ని, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఏం వర్ధిల్ల చేస్తాడు. యోసేపుని ఏ విధంగా వర్ధిల్ల చేశాడు ఏమండి? ఉజ్జియా ప్రభు అనగా దేవుని అనుసరించినంత కాలము ఏ విధంగా వర్ధిల్ల చేస్తా వచ్చాడో ఆ విధంగా ఏం చేస్తాడంటే వర్ధిల్ల చేస్తాడు. అందుకని కీర్తన ఐదు పదకొండులో కూడా సంతోషంతో ఉండే రీతిగా వర్ధిల్ల చేస్తాడు. అనేకమైన ఆపదలు సమస్యలు వచ్చినప్పుడు వాటిలో నుంచి కాపాడుతూ మనల్ని వర్ధిల్ల చేస్తాడు. ఇంకా ఆనంద ధ్వని చేసే విధంగా కుటుంబంలో ఆనంద ధ్వని వినపడే రీతిగా దేవుడు వర్ధిల్ల చేస్తాడు. కనుక నీ విషయాలన్నీ కూడా మనం విన్నటువంటి విషయాలు గమనించి బాలుడుగు సమూయేలు దేవుని సన్నిధి ఎదుగుతూ దేవుని ఆశ్రయించినటువంటి వ్యక్తిగా ఆ స్థలంలో తల్లి ఉంచింది, అతను ఉన్నాడు కనుక అతడు గొప్పగా వర్ధిల్లినట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడిన విషయాలు. కనుకనే నీవు నేను మనం ఏ స్థితిలో ఉన్నాం? అసలు వర్ధిల్లటం అనేది మన జీవితంలో ఉందా లేదా? ఆశీర్వాదం అనేది మన జీవితంలో ఉందా లేదా? మనకు కలిగిన బిడ్డలు మనం ఏ విధంగా వాళ్ళని ప్రేరేపించి దేవుని ఆశ్రయించే వారుగా చేస్తున్నామా లేదా అనేటువంటిదే ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా మనం మనం ప్రశ్నించుకొని, ఒకవేళ లేనట్లయితే ప్రభువు దగ్గర ఆ విధంగా మనం ఆశ్రయించటము, మన బిడ్డలను కూడా ప్రభువుని ఆశ్రయించే విధంగా మనం ప్రేరేపించి నేర్పించినప్పుడు వాళ్ళు దినదినము వర్ధిల్లేటువంటి స్థితిలో ఉంటారని ప్రభు యొక్క వాక్యం చాలా స్పష్టతగా రాత్రికాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉంది. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం.
ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం ముందు నాయన కొద్ది నిమిషాలు అనుదిన వాక్య ధ్యానము నాయన నీ బిడ్డలకి అందించే విషయంలో ప్రభా, మేము నేర్చుకునే విషయంలో ప్రభా, మీరు మాకు నేర్పే విషయంలో కూడా మీరు తోడుగా ఉండి మాట్లాడి మాట్లాడించినందుకే మీకు వందనాలు స్తోత్రం. విన్నటువంటి మాటలు ఏ ఒక్కటి కూడా వ్యర్థము కాక ప్రతి ఒక్క బిడ్డల హృదయాల్లో మీరు ముద్రించి భద్రపరచండి. అటు మాటల ద్వారా ఆత్మ సంబంధం మేలు పొందుకున్నట్టుకు నాయన మీరు కృప చెప్పండి. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళకున్న ప్రతి పరిస్థితులు ఎలాగున్నాయో నాకైతే తెలియదు, కానీ సర్వం ఎరిగిన దేవుడు ప్రతి ఒక్క హృదయాన్ని, ప్రతి వ్యక్తిని నాయన మీరు చూస్తూ ఉన్నారు కనుక వాళ్ళకి కావాల్సిన సహాయాన్ని, ఆత్మీయ స్థితిని నాయన మీరు అనుగ్రహించి ప్రభా గొప్పగా కృపలో భద్రపరచి బలపరచమని. రేపు మళ్ళీ నా ఇదే సమయంలో ప్రభా నీ మాటలు వినుటకు మీరే కృప చూపి సహాయం, సజీవులుగా ఉన్నట్లు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.